యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం అరూరు గ్రామం TRS పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి చిట్టేడి జయమ్మ జనార్దన్ రెడ్డి అరూరు గ్రామంలో భారీ ర్యాలీతో ఇంటింటి ప్రచారం చేశారు.
ఈరోజు TRS పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారు నిర్ణయించిన అభ్యర్థి చిట్టెడ్డి జయమ్మ గారు ఈరోజు TRS పార్టీలో వండుకుంటూ కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకొని ఈరోజు టికెట్ TRS పార్టీ అని చెప్పి ఊళ్ళో ప్రచారం చేస్తుండు అనంతరెడ్డి గారు. నిన్న సస్పెండ్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకే TRS పార్టీ నుండి సస్పెండ్ చేయడం అయింది. అయినా కూడా ఈ రోజు మళ్ళీ పార్టీ కండువా వేసుకొని ఊళ్ళో తిరుగుతుండు.
మరి ఎమ్మెల్యే గారే స్వయంగా ప్రకటించారు పేపర్లో. మరి ఇది అందరికీ తెలుసు. ఏమని, వలిగొండ మండలంలో TRS పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులు ఎవరెవరు అనే దాని మీద మన అరూరు అభ్యర్థి చిట్టేడి జయమ్మ గారు. మీకు తెలుసు గత రాజకీయ చరిత్రలు అన్ని అరూరు గ్రామంలో గ్రామ పంచాయతీ గత అరూరు గ్రామ ప్రజలు మెజార్టీ సభ్యులందరూ కూడా ఏమన్నారంటే గ్రామాభివృద్ధి జరగలేదు, గ్రామంలో అన్ని బొందలు అన్ని నీళ్లు నిలిచి ఒక్క దగ్గర కూడా సీసీ రోడ్ లేదు, మీరు గెలిస్తే సీసీ రోడ్డు వేయించాలి, ఒక దుర్గమ్మ గుడి కట్టాలి, ఒక ముత్యాలమ్మ గుడి కట్టాలి, మీరు లైట్లు మాత్రం ఒకనాడు పండుగ వేస్తే మళ్ళీ పండుగ వచ్చేంత వరకు లైట్ వేసే పరిస్థితి లేదు ఆ కాలంలో. మరి 5 సంవత్సరాల నుంచి 8 లక్షల రూపాయల ఎల్ఈడి లైట్లు పట్ట పగలు మొత్తం రాత్రిపూట పట్ట పగలు ఉండే విధంగా. ఇవాళ మీకు ఒకటి తెలుసు, ఇదే సావడి కాంచెల్లి మరి మన మర్రి రాములు ఇంటి వరకు కూడా మరి దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి. మరి ఇండ్ల పక్క పొర నుంచి మరి మోరీ బహిర్గత మోరీ ఉన్నప్పుడు మరి ఈగలు దోమలు కలిసి కనీసం ఆకిట్లా కూర్చున్న పరిస్థితి లేకుండా మీ అందరు తెలుసు. మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి మరి నాడు ఇక్కడి నుంచి మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన తర్వాత ఈ బజార్ మొత్తం ఎంత అందంగా కనిపిస్తుందో, మన రోడ్డు కూడా ఎంత డెవలప్ అయిందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇవాళ ఒక దగ్గర కాదు, మరి సీసీ రోడ్ల పరిస్థితి మీరు చూసుకోండి. ఈ సిస్టర్ గల్లీల హాస్పిటల్ కాంచెలు కూడా మరి ఆ సీసీ రోడ్ వేసాం. మరి ఆ డిగ్రా లాగిట్లకి వెళ్ళి భోగారం ముచ్చయింటి వరకు, మరి హై స్కూల్ కాంచెల్లి అంజనేయుని గుడి వరకు, మరి ఇక్కడ నుండి మన హరిజనవాడకు, మరి అదే రకంగా శ్మశాన వాటికకు రోడ్డు, గల్లీ గల్లీకి సీసీ రోడ్డు వేసాం. ఇంకొక 20% రోడ్లు ఉన్నాయి, ఇవన్నీ పూర్తి చేస్తాం తప్పకుండా. ఎమ్మెల్యే గారి సహకారంతో నీకు 6 నెలల లోపల అరువుల గ్రామంలో సీసీ రోడ్డు మొత్తం వేస్తాం. అలాగే మేము గెలిచిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తాం.
అదే రకంగా ఈ అరూరు గ్రామాన్ని గ్రామ పంచాయతీ బిల్డింగ్ 13 లక్షలతోటి మరి అక్కడ నూతన భవనం బిల్డింగ్ కట్టించుకోవడం జరిగింది. ఇదే కాదు, ఇవాళ వాటర్ ఫిల్టర్ మన సొంత నిధులతోటి ఇవాళ కోట్లు ఖర్చు పెట్టే అతను అందరూ సొంత నిధులతోటి అరూరులో ఏం చేసిండో ఒక్కటి చెప్తానండి. మేము పదవి ఆశించలే, మా వల్ల పదవులు ఎక్కిన వారు, మా ఊళ్ళో సర్పంచ్, సింగిల్ విండో చైర్మన్లు, తర్వాత ఎంపీటీసీలు, మత్స్యగిరిగుట్ట చైర్మన్లు అందరూ ఎవరి ద్వారా వాళ్ళు అయ్యిందో ఒకసారి గ్రామ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇవాళ ఎందుకు వ్యతిరేకమవుతున్నారు, ఎందుకు పార్టీలు మారుతున్నారు, ఎందుకు ఈ TRS పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని ఇవాళ నేను TRS పార్టీ చెప్తున్నానా? మొన్న అసెంబ్లీ ఎన్నికన్నాడు ఊళ్ళో అవుపడ్డా ఎవరైనా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎక్కడ పోయిండు, ఎందుకు పోయిండు ఒకసారి అర్థం చేసుకోవాలి మీరు. శాసనసభ్యులు సహకారంతో గ్రామాభివృద్ధి చేస్తుంటే శాసనసభ్యులు ఎన్నికైనప్పుడు మరి ఓట్లు వేయకుండా మరి తప్పించుకోపోయిన పరిస్థితి ఎందుకు వచ్చిందో ఈ ప్రజలకు మీటింగ్ ద్వారా ప్రజలు చెప్పవలసిన అవసరం ఉన్నది. అదే కాదు, ఇవాళ మనం ఒకటే అనుకున్నాం, ఆ రోజు అన్ని ఊర్లలో దుర్గమ్మ గుడి కట్టుకుంటాం, మేము అందరం ఊర్లకి వెళ్ళి పోతున్నాం, అని మంచోచ్చడం మర్యాదకు వాళ్ళు పిలుస్తాం, మేము పోతున్నాం, ఆడ తినొస్తున్నాము. కనీసం ఆ రోజులో ఇంతవరకు దుర్గమ్మ గుడి కట్టే పరిస్థితి లేరు. మీరు గెలిచిన తర్వాత మాకు దుర్గమ్మ గుడి కట్టాలంటే సొంత నిధులతో 25 లక్షలు పెట్టి దుర్గమ్మ గుడి కట్టిస్తాం. ఇవాళ ముత్యాలమ్మ గుడి కొట్టాల రాజు ద్వారా కట్టించాం. ఇలా హరిజనవాడకు కుమార రామచంద్రుడు సొంత నిధులతో వాళ్ళ తల్లి పేరు మీద అక్కడ కట్టాం. ఆర్థికంగా మనం అరులో పుట్టాం, అరులో పెరుగుతున్నాం. ఆర్థికంగా డబ్బున్న వాళ్ళు మరి ఇంతవరకు ఏం చేసారో ఒకసారి చెప్పాలి. ఇవాళ శివాలయం కట్టాలంటే దాదాపు 40 లక్షల రూపాయలు తక్కువ కాదు ఖర్చు. మరి 40 లక్షల రూపాయలు కూడా ప్రజల సహకారంతో అరువు గ్రామంలో పుట్టి పెరిగి డబ్బు సాధించిన వ్యాపార వ్యవస్థలు అందరూ కూడా హైదరాబాద్ ఉన్నారు. వాళ్ళ దగ్గర పోయి మేము కోరినాం, అయ్యా మీరు ఇంతో అంతో చందాలు ఇవ్వండి, అరువుల పేరు మీద ఇస్తే మేము శివాలయం కట్టిస్తామని చెప్పారు. మేము ఇస్తామని చెప్పారు కొన్ని డబ్బులు, కొన్ని మా సొంత నిధులు మేము కూడా మనిషికి 2 లక్షలు 3 లక్షలు అట్లా. మరి మహిళలు కూడా ఈ రోజు అందరూ కూడా శివాలయం కట్టాలి, శివాలయం కడితే ఊరికి అందము, శివ పూజ మేము ఎక్కువ చేస్తాము, శంకరుడు అంటే మాకు అభిమానము అనే ఉదయంతో మేము ఆ శివాలయం పాత శిథిలావస్థలు ఉన్నదాన్ని
అభివృద్ధి ధ్యేయంగా ఊర్లోనే ఉంటూ ఇవాళ మత్స్యగిరి గుట్టకు నేను ఎంతో పనిచేశాను. ఇవాళ ముఖద్వారం కానీ, గుట్టపైన గుడి కట్టేయడమే కానీ, తర్వాత గుట్టపైకి కనీసం తాగే నీళ్ళు లేనప్పుడు నేను గుట్టపై మాధురెడ్డి గారి సహకారంతో అప్పుడు మేము పైన ట్యాంక్ కట్టి కింద బోరేసి పైప్ లైన్ గుట్టపైకి దాదాపు 10 లక్షల వరకు ఆనాడు చేయించాను. అదే కాకుండా ఇవాళ నేను తెలుగుదేశం పార్టీలో ఉన్న తర్వాత తెలుగుదేశం పార్టీలో కూడా ఎంతో గ్రామాభివృద్ధికి ఇండ్లు మంజూరు చేయించాను. తర్వాత రాజకీయంగా ఎన్నో ఎన్నికలలో నా కార్యకర్తలను ఒక సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీటీసీలను, అదే సింగిల్ విండో చైర్మన్గా, దేవస్థానం చైర్మన్గా ఎంతో మందిని రాజకీయ చైతన్య యువకులందరినీ తీసుకొచ్చాం. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ రాజకీయం పబ్బు గడిపే వాళ్ళు కొంతమంది స్వార్థం కొరకు పార్టీలు మారి ఎన్నో రకాలుగా కార్యకర్తలను నిరుత్సాహపరిచే పరిస్థితి వచ్చింది. అందుకే ఇవాళ నేను సర్పంచ్గా మా భార్యను పెట్టి నేను పోటీ చేస్తున్నాను. ఈ టీఆర్ఎస్ మాదిరి ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి గారి సహకారంతో గ్రామాభివృద్ధి ధ్యేయంగా ఇవాళ గ్రామంలో కనీసం ఒక్క గల్లీ కూడా సీసీ రోడ్లు లేని పరిస్థితి. ఇవాళ సీసీ రోడ్లు దాదాపు 80% నేను సీసీ రోడ్లు కంప్లీట్ చేశాను. ఊరు మొత్తము అప్పరెడ్డిపల్లె, నర్సయ్యగూడెం, జంగారెడ్డిపల్లె, అలాగే మన నర్సయ్యగూడెము, ఇదంతా ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మొన్నటి వరకు కూడా కొత్తగా నూతన 2 గ్రామ పంచాయతీలు అయినాయి, జంగరెడ్డిపల్లి, నర్సయ్యగూడెం. ఇన్ని గ్రామాలకు సిసి రోడ్లే కాకుండా మా సొంత నిధులతోని దుర్గమ్మ గుడి కట్టాము. అలాగే మా మిత్రుల సహకారంతో ముత్యాలమ్మ గుడి, 2 ముత్యాలమ్మ గుళ్ళు కట్టాము. ఇవాళ శివాలయం కట్టబోతున్నాం దాదాపు 40 లక్షల పెట్టుబడితోటి. అదే కాకుండా ప్రభుత్వం తరపున మేమందరము గ్రామ పంచాయతీ బిల్డింగే కానీ, తర్వాత బోర్లు లేకుంటే బోర్లు వేయించి వాటర్ సప్లై ఇబ్బంది లేకుండా కాలనీకి మాత్రం మేము నీళ్లు లేని పరిస్థితి ఉంటే ట్రాన్స్ఫార్మర్ ఫిట్ చేయించి, ఆ బీసీ కాలనీలో కూడా మేము కరెంటు తీసుకొచ్చి కనీసం కరెంట్ లేకుండా అక్కడ నీళ్ళు లేని పరిస్థితి, అక్కడ బండ మీద బోర్ వేస్తే అదృష్టవశాత్తు వాళ్ళ కాలనీ తరఫున బోర్ వేయించి నీళ్ళని చేయాలంటే మా అరూరు మేజర్ గ్రామ పంచాయతీ వలిగొండ తర్వాత అరూరు గ్రామ పంచాయతీ కాబట్టి ఇక్కడ మండలాన్ని ఏర్పాటు చేసినైతే ప్రభుత్వ భూమి దాదాపు అయినా ఒక 50 రూపాయలు మెయిన్ రోడ్లో ఉన్నది. అలాగే ఇక్కడ ఒక కెనరా బ్యాంకు, ఒక రైస్ మిల్లు, ఒక కట్టెకోత మిషన్, జనాభా పెద్దది, యువకులు ఎడ్యుకేషన్ చాలా మంది ఉన్నారు కాబట్టి మాకు ఇంకా గొప్పతనం ఏంటంటే మాకు మచ్చగిరి లక్ష్మణ స్వామి ఇక్కడ అటాచ్మెంట్ రోజు వేలాది మంది భక్తులు వచ్చిపోతుంటారు కాబట్టి దీన్ని మండల ఏర్పాటు చేసినట్టయితే ప్రజలకు ఇంకా మేలు జరుగుతాయి. తర్వాత ఉపాధి హామీ దొరుకుతుంది. మళ్ళా పోతే భూములు కూడా రేట్లు పెరిగి గ్రామాభివృద్ధి కూడా మండల హెడ్ క్వార్టర్ అయినప్పుడు తప్పకుండా నిధులు ఎక్కువ వస్తాయి. కాబట్టి మేము ఏ రకంగానన్నా కష్టపడి అరూరు గ్రామాన్ని మండలం చేయాలని మా కోరిక. అది నేను తప్పకుండా ప్రయత్నం చేసి ఈ 5 సంవత్సరాలు కేసీఆర్ గారిని తీసుకొచ్చి మత్స్యగిరిగుట్ట అభివృద్ధి కానీ, ఇక్కడ మండలం ఏర్పాటే కానీ అరూరును ఈ రకంగా అభివృద్ధి చేయాలని మేము చేస్తాము. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా మమ్మల్ని అత్యధిక మెజార్టీ అంటే ఉంగరం గుర్తుకు ఓటేసి మా గుర్తు ఉంగరం, ఉంగరం గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీ గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం. ప్రజలు ఇవాళ చూశారు ఎంతమంది జన సమీకరణ చేసి జనం వచ్చారు. ఇవాళ మేము పిలవకున్న ప్రజలు ఈ రింగు గుర్తుకే, ఉంగరం గుర్తుకే వేయాలనే తాపత్రయపడుతున్నారు. తప్పకుండా మేము గెలుస్తామనే ధీమా ఉంది. ప్రజలు కూడా మేము గెలిస్తేనే అభివృద్ధి జరుగుతున్న అభిప్రాయం ఉంది కాబట్టి మేము గెలుస్తామనే ధీమా మాకు బాగా ఉన్నది. ప్రజలు కూడా అదే కోరుకుంటారు, అదే జరుగుతుందని మేము ఇంతటితో మనం చేస్తాం. మీరు రేపు గ్రామ పంచాయతీ అధిష్టానం పైల సెక్రటరీ గారు నిర్ణయించిన అభ్యర్థి చిట్టేడి జయమ్మ గారి గుర్తు ఉంగరం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.